వెళ్ళి హాయ్, హలో, నమస్తే, కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Ertiga C N G petrol vehicle అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. నాలుగు టైర్లు కూడా మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా బాగుంది. బానెట్ అయితే రీప్లేస్ అయిందండి. మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారు. ఇక all original vehicle sir. Vehicle అయితే ఆల్ ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింది నాకు కాల్ చేయండి. ఒకసారి మీకు డీటెయిల్స్ చూపిస్తా చూడండి. Maruti Suzuki ertiga అండి, two thousand nineteen manufacturing, eighteen twenty registration, C N G petrol vehicle అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. డిక్కీ అయితే రీప్లేస్ అయిందండి. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారు. మీకు డిక్కీ కాడ ఈ డిక్కీ కూడా చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. ఇవి ఇంకంతకుమించి వెహికల్ ఎక్కడ పెద్ద ఏం ప్రాబ్లం ఏం లేదు. మీకు స్టెపిన్ టైర్ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉందండి వెహికల్. స్టెపిన్ టైర్ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది చూడండి. ఆల్ వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఆల్ డోర్స్ అన్నీ చెక్ చేశానండి నేను వీడియో చేయకముందు. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయండి. ఎక్కడ కూడా ఎటువంటి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. డోర్లు కూడా ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ లేదండి. చూడండి, మీకు స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు తిరిగిందండి. బ్లూటూత్ ఉంటుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. ఆల్రెడీ యూఎస్బి ఉంటుందండి, ఛార్జర్ ఉంటుంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. సీట్లు కూడా మీకు వందకి తొంభై పర్సెంట్ సీట్లు ఉన్నాయి. చూడండి, బ్యాక్ సైడ్ సీట్లు కూడా వందకి తొంభై పర్సెంట్ ఉన్నాయండి. మధ్యలో ఆమ్రెస్ట్ ఉంటుంది, రియర్ ఏసీ ఉంటుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. చూడండి, మీకు కంపెనీ ఫిటెడ్ మీ సిఎన్జి అండి, కంపెనీ ఫిటెడ్ సిఎన్జి.
బ్యాక్ సీట్లు సార్. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. డిక్కీ కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది కానీ లేదండి, మీకు చాలా నీట్గా ఉంది. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను చూడండి. కొంచెం డస్ట్ ఉందండి, వాష్ క్లీన్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ, హెడ్ లైట్కి ఉన్న స్టిక్కర్లు కానీ, కంపెనీ నుంచి వచ్చిన ఏ స్టిక్కర్లు కూడా మార్కింగ్స్ కానీ ఎట్లున్నాయి యాజ్ it is అట్లే ఉన్నాయండి. న్యూ బ్యాటరీ ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ అండి, మనకి గ్యాస్కి సంబంధించిన మీటరు, సిఎన్జికి సంబంధించింది. రైట్ సైడ్ యాప్రాన్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఈ వెహికల్ ఎవరన్నా సిఎన్జి పెట్రోల్ ఇష్టపడే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఓకే బాబు, ఒక చిన్న రన్నింగ్ వీడియో చూస్తాను, చూపిస్తాను చూడండి సార్. ఓకే చూడండి అండి, వెహికల్ అయితే చాలా స్మూత్గా ఉంది. వెహికల్ గేర్లు కూడా చాలా స్మూత్. వెహికల్ అయితే ఎవరైనా సిఎన్జి ఇష్టపడే వాళ్ళు, పెట్రోల్ ఇష్టపడే వాళ్ళు వెహికల్ అయితే తీసుకోవచ్చు వందకు వంద పర్సెంట్. పికప్ కూడా చాలా బాగుందండి. సస్పెన్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
Redefine the future of security. Don't wait, register now for free at infsec india dot com. InSec India, where security meets innovation.
Okay అండి, చూశారు కదా vehicle Maruti Suzuki Ertiga C N G petrol vehicle అండి. యాభై తొమ్మిది వేలు తిరిగింది. నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. డిక్కీ రీప్లేస్ అయింది, ఇన్సూరెన్స్ చేసి క్లెయిమ్ చేసుకున్నారు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ ఇంజన్ సౌండ్ కూడా ఇంత వినపట్లేదు, అంత నీట్గా ఉంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. On table small on table small discount ఉంటుంది. నాకు కాల్ చేస్తే దీని ఫైనల్ ఫైనల్ ప్రైస్ కూడా చెప్తానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.